Audio Jungle.
అన్నందుకు విద్యాశాఖ, జిల్లా విద్యాశాఖ పక్షాన మరొకసారి మీకు అభినందనలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని ఉద్దేశించి
కోరుతున్నాను.
గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
Thank you sir. సభకు నమస్కారం. నేడు జిల్లా స్థాయిలో పాఠశాలలు పార్టిసిపేట్ కావడం నిజంగా అభినందించదగ్గదే. అందరికి కూడా గట్టిగా విద్యార్థులకు, ఉపాధ్యాయ లోకానికి, మరి విద్యాశాఖకు గర్వంగా ప్రకటిస్తూ, మరి ఇంత చక్కగా మండల స్థాయిలో సక్సెస్ అయినటువంటి ఈ మెరిట్ పిల్లలు మండల స్థాయిలో కాంపిటీషన్స్ ముగిసిన వెంటనే అక్కడ 1, 2, 3 స్థాయిలో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ప్రజెంటేషన్స్ కంప్లీట్ చేసుకొని మరి జిల్లా స్థాయికి ప్రతి ఈవెంట్లో ఫస్ట్ ప్లేస్ వచ్చినటువంటి పిల్లల్ని మరి ఇక్కడ జిల్లా స్థాయికి సెలెక్ట్ చేసినాం. ఈ రోజు చక్కని రీతిలో ఫస్ట్ ప్లేస్ కాంపిటీషన్స్ కంప్లీట్ చేసి 1, 2, 3 సెలెక్షన్ చేసి ప్రజెంటేషన్ సెరమనీ కంప్లీట్ అవుతుంది. రెండవ విభాగమైనటువంటి ప్రతి ఈవెంట్లో ఫస్ట్ ప్లేస్ సాధించినటువంటి స్టూడెంట్ను రాష్ట్ర స్థాయికి మన జిల్లా నుంచి మూడు ఈవెంట్ల నుంచి ముగ్గురు విద్యార్థులను సెలెక్ట్ చేసి పంపించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మరి మన జిల్లా నుంచి, కామారెడ్డి జిల్లా నుంచి మూడు ఈవెంట్లో పార్టిసిపేట్ కాబోయే పిల్లలు ఖచ్చితంగా 100% మెరిట్తో కూడిన పిల్లలను సెలెక్ట్ చేయాలనేటువంటి సంకల్పంతో, సదుద్దేశంతో మరి జడ్జిలను కూడా ఇన్వైట్ చేసుకోవడం జరిగింది. అందులో కూడా ప్రధాన ఉపాధ్యాయులు
దీంట్లో మేము మాట్లాడేది ఏమి ఉండదు కాబట్టి డైరెక్ట్గా నేను చెప్పే పాయింట్ ఏంటంటే, రాజు సార్, లింగం సార్, అందరు అధ్యాపకులందరికీ కూడా, ఉపాధ్యాయులందరికీ కూడా నేను విన్నవించుకునేది ఏంటంటే, మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా పీజేఆర్ స్ఫూర్తి డిగ్రీ కళాశాల యొక్క ఈ సెమినార్ హాల్ను మీరు ఎల్లవేళలా వాడుకోవచ్చు. ఈ హాల్తో పాటు కింద సెల్లార్ కూడా ఉంటుంది. మీరు భోజనం చేయడానికి అన్ని అనుకూలతలు ఉంటాయి. మీరు ఏ అవసరాలు ఉన్నా, ఏ అవకాశాలు ఉన్నా కూడా మీరు మా కళాశాలను మీరు సద్వినియోగపరచుకోవచ్చు ఎల్లవేళలా. మాకు 1 day before or 1-2 days before చెప్తే సరిపోతుంది. సో మాకు మీలాంటి వాళ్ళకు ఇవ్వడం వల్ల మేము కూడా కొంత హ్యాపీగా ఫీల్ అవుతాం. బికాస్ మా ఎడ్యుకేషన్ మొత్తం కూడా KG to PG, KG to PG institutions ఉన్నాయి. బీటాపస్ హై స్కూల్ మా ఇన్స్టిట్యూటే. అలాగే శ్రీ ఆర్యభట్ట జూనియర్ కాలేజ్, కౌటిల్య జూనియర్ కాలేజ్ మా ఇన్స్టిట్యూట్సే. ఇక్కడ మనం కూర్చున్న పీజేఆర్ స్ఫూర్తి డిగ్రీ కాలేజ్, అలాగే మంజీరా degree college and Manjira PG college, అవి కూడా మా ఇన్స్టిట్యూట్సే. సో కేజీ టు పీజీ ఉన్న ఇన్స్టిట్యూట్స్ మేము గవర్నమెంట్ సెక్టార్ లో ఉండే విద్యార్థులకు ఈ రకంగా అయినా సరే సేవ చేయడానికి మాకు ఒక అవకాశం దొరుకుతుంది. కాబట్టి మా వేదికలు ఎల్లప్పుడూ మీరు నిరభ్యంతరంగా వాడుకోవచ్చని కోరుతున్నాం. Thank you, ధన్యవాదాలు సార్.
మరియు బహుమతి ప్రదానోత్సవం చేసే దిశలో ఆలోచన చేస్తా ఉన్నాం. ఎందుకంటే విద్యార్థులకు ఒక మంచి ప్రోత్సాహం ఉండాలి. మరి ఇక్కడ రెండే సెలక్షన్ స్కూల్ కూడా రెండే ప్రభుత్వ జిల్లా పరిషత్ పాఠశాలలు మాత్రమే ఎందుకు ఎన్నుకున్నామంటే, మౌలిక వసతుల విషయంలో పోలిస్తే రెసిడెన్షియల్ స్కూళ్ళలో ఉన్న విద్యార్థుల కంటే కంపారిటివ్లీ మెజారిటీ స్కూల్స్ లో మనకు అటువంటి మౌలిక వసతులు తక్కువగా ఉన్నాయి. అందుకల్లా ఓన్లీ జిల్లా పరిషత్ ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల మధ్య మాత్రమే ఈ పోటీ నిర్వహించడం ద్వారా ప్రభుత్వ రంగంలో పూర్తి స్థాయిలో ఉన్నటువంటి ఈ రెండు పాఠశాలల్లో ఉన్న విద్యార్థుల నైపుణ్యాన్ని సమాజానికి సాటి చెప్పాలి. అదేవిధంగా మన పాఠశాలలో అద్భుతమైన ఉపాధ్యాయులు ఉన్నారు, హైలీ క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. They are doing their level best to uplift the academic standards of the students. కనుక ఇది కూడా ఒక మంచి సాంకేతికంగా సమాజ
తెలియజేస్తూ, అయితే తక్కువ సమయంలోనే ఇంతమంది ఇంత తొందరగా వాట్సాప్ ద్వారా విషయాన్ని చేరవేసి 99% హెడ్ మాస్టర్స్ ఇన్వాల్వ్ చేస్తూ మండల స్థాయిలో ప్రోగ్రామ్ కండక్ట్ చేసి జిల్లా స్థాయిలో కూడా నిజంగా నేను ఒక 3 రోజుల నుంచి లింగం సార్తోనే ఉన్నాను. ఎక్కడ సార్ అసలు కాంప్రమైజ్ అయితలేడు. అసలు సెంటర్ విషయంలో రెండు మూడు కాలేజీలు చూసిన తర్వాత ఇక్కడే బాగుంది, ఈ లైటింగ్ ఇది ఒక పర్ఫెక్షన్ ఉండాలని చెప్పేసి అదొక విషయంలో నేను సార్ దగ్గరికి వెళ్ళి చూస్తున్నా. రెండోది డిజిటల్ బోర్డు. సార్ ఒక వైట్ బోర్డు పెడితే సరిపోతుంది అంటే లేదు లేదు సార్, అసలు ఎక్కడ కాంప్రమైజ్ అవుతలేడు. అంటే ప్రోగ్రామ్ చేస్తే పర్ఫెక్ట్ గా చేయాలి, అది టీ సైడ్ లో వస్తుంది కాబట్టి అందరి
కలయిక ఎప్పటికీ ఆత్మీయంగానే ఉంటుంది. ఇక మీద కూడా ఎలాంటి అవసరాలున్నా మా జిల్లా శాఖ మీకు అండదండగా ఉంటుందని తెలియజేస్తూ, ఈరోజు పోటీల్లో పాల్గొంటున్నటువంటి విద్యార్థులు ఇప్పటి వరకు వాళ్ళ పాఠశాలలో చూసుకున్నటువంటి 10వ.
ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం ఇలా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పిల్లలు ఇలా ప్రైవేటు పాఠశాలలో చదివే పిల్లలకు ఏమాత్రం తీసిపోరు అనేటువంటి ఒక సందేశం ఇవ్వడానికి ఈ కార్యక్రమం తీసుకున్న టిఎస్జిహెచ్ఎంఏ రాష్ట్ర శాఖలు మరియు జిల్లా శాఖలందరికీ కూడా తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ పక్షాన అభినందనలు. ఎందుకంటే ఈరోజు ఉపాధ్యాయ సంఘాలు మన
జిల్లాలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా 33 జిల్లాల లోపల ప్రతి అంశంలో టాప్ 5లో ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి మన జిల్లా
మన గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న విద్యార్థుల యొక్క సృజనాత్మకత అనేది బయటపడుతుంది. ఎందుకంటే ఇట్లాంటి కార్యక్రమం కొన్ని ప్రైవేట్ స్కూళ్ళలో జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమం తీసుకున్నందుకు మా ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం పక్షాన మీకు గజిటెడ్ హెడ్ మాస్టర్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను sir. Thank you sir.
కార్యదర్శి, ఇప్పుడే సభాస్థలికి విచ్చేసినటువంటి ఈ స్పీచ్లు పెట్టారంటే ఈ స్పీచ్లు వినన్నా మీకు మాట్లాడడానికి అలవాటు కావాలని అందరితో కూడా స్పీచ్లు ఇప్పిస్తున్నాం. విని విని మీకు కూడా అలవాటు కావాలి. అంటే స్పీచ్లు ఇవ్వడం అనేది మామూలుగా టీచర్ల ప్రోద్బలంతోనో లేకపోతే మనంతలో మనమో ఏదో ఒకటి రాకుండా లోపల నుంచి జీల్ రావాలి. నేను స్పీచ్ ఇవ్వాలనేటటువంటి జీల్ లోపల నుంచి రావాలి. జీల్తో పాటు ఏముండాలంటే మనం ఒక స్పీచ్ ఇవ్వాలి.
మన కామారెడ్డి జిల్లా నుంచి ఉపాధ్యాయులందరి సహాయ సహకారాలతోటి, అలాగే సంఘాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులతోటి అన్ని రంగాల్లో మనం ముందుకెళ్తున్నాం. రైట్ ఫ్రమ్ స్పోర్ట్స్ దగ్గర నుంచి కళా ఉత్సవాలే కానివ్వండి, సింగింగ్ కాంపిటీషన్సే కానివ్వండి, స్పోర్ట్స్ విషయంలో కానివ్వండి, ఎలక్యూషన్ విషయంలో కానివ్వండి, మనము జిల్లా నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా మన విద్యార్థిని విద్యార్థులు చాటుకుంటున్నారు. రీసెంట్లీ కూడా మన గర్ల్స్ హై స్కూల్, జిల్లా పరిషత్ గర్ల్స్ హై స్కూల్ కామారెడ్డి నుంచి కూడా ఒక అమ్మాయి ఎలక్యూషన్లో రాష్ట్ర స్థాయిలో కూడా వెళ్ళడం జరిగింది. అంటే విద్యార్థులు మనం ఈ విధంగా ఒక మన అసోసియేషన్లే కాకుండా ఎనీ ఆర్గనైజేషన్స్ ఎవరైనా కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తే నా రిక్వెస్ట్ ఒకటే గైడ్ టీచర్లకి, మన విద్యార్థిని విద్యార్థులకు కాంపిటీషన్స్కి పంపండి, రాస్తూనే ఉండాలి. ఎంతవరకు మనం ఎస్సే రైటింగ్ రాయడము, ఈ విధంగా వక్తలు మాట్లాడుతుంటే వినడము, వారి చేత మాట్లాడించడం జరిగితేనే వాళ్ళు ఈ స్టేజ్ మీద వచ్చి మాట్లాడేటప్పుడు భయం అనేది ఉండకుండా పోతుంది. ఇంతకుముందు మా మిత్రులు వేణు గారు చెప్పినట్టు ఏదైనా అంశం సెలెక్ట్ చేసుకున్నప్పుడు చాలా గొప్ప విషయం. ఆ టాప్ చేస్తున్నాం. ఎస్ఎస్సిలో కూడా మన మంచి రిజల్ట్ ఎప్పుడైనా 95, 96%లో మనం ముందుకెళ్తున్నాం. ఇక ఈ మధ్యనే మనకి చాలా ప్రోగ్రామ్స్, ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా చాలా రావడము, కొంత టీచింగ్ లెసన్లలో కొంత అంతరాయం కూడా జరిగింది. ఎందుకంటే పాఠ జిల్లా అసోసియేషన్ కలిసి సమగ్ర శిక్ష అండ్ డీశాట్ కొలాబరేషన్తో మనం కండక్ట్ చేస్తున్నాం. మరొకసారి వారికి కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తూ, మరి మనకి ఇంత మంచి అకామిడేషన్ ఇచ్చినటువంటి గురువారెడ్డి గారికి, వారి యజమాన్యానికి కూడా మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.